రాజు కానీ, స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, సోర్స్ నుంచి కన్జ్యూమర్ వరకు ఏ విధంగా చేస్తున్నారు? I want to give protection for drinking water priority. రెండోది, ఏ బోర్స్ అయితే సరిగా లేవో, బోర్స్ ఇంకా వాడుతూ ఉంటే ఆ సోర్సెస్ కూడా మీరు ఐడెంటిఫై చేసి కంటామినేషన్ ఉంటే ఫ్లషింగ్ చేయాలి, లేకపోతే కండెమ్ చేయాలి. ఆ ఎక్సర్సైజ్ కూడా మనం ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేయాలి. నేను నిన్న ఒక డిస్ట్రిక్ట్లో చూశాను. నిన్న కూడా నేను very clear, all welfare department అంతా కూడా కేర్ఫుల్గా ఉండి రెసిడెన్షియల్ స్కూల్స్, ట్రైబల్, నిన్న కూడా ఒక ఊర్లో కంటామినేషన్ వచ్చి పిల్లలంతా హాస్పిటలైజ్ అయ్యారు. అది it should not repeat. Repeat అవుతుందంటే మంత్రి కానీ సెక్రటరీ కానీ you will be held responsible. You down below, you streamline everything. Otherwise ఇది కంటిన్యూ జరిగితే మాత్రం సీరియస్ తీసుకోవాల్సి వస్తుంది.
సార్, అక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉంది సార్. వార్డెన్ ఇమీడియట్ సస్పెండ్ చేసేసాం sir. In future also will
No, అవసరమైతే కొన్ని కఠినంగా మోటివేట్ చేయండి.
Yes sir.
రిపీటెడ్గా ఒక షెడ్యూల్ పెట్టుకోండి మీరు.
Yes sir.
Alert చేయాలి. హ్యూమన్ మెంటాలిటీ ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మర్చిపోతూ ఉంటాం. వన్స్ ఇన్ మంత్ పెట్టుకుంటారా, వన్స్ ఇన్ 2 మంత్స్ పెట్టుకుంటారా, ఒక షెడ్యూల్ పెట్టుకొని కొన్ని. I want tell all ministers, all secretaries, all head of departments, ఒక 2 డేస్ మీ మీ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో గ్రౌండ్లో పోయి చూసుకొని వచ్చి ఇంప్రూవ్ చేయాలి మినిమం. దానికి కూడా ఒక కేపీఐ తయారు చేయండి పీయూష్. దానికి కూడా all secretary has to go, all ministers has to go, all head of departments 3-4 days they must be in the field. అప్పుడే వీళ్ళకు గ్రిప్ వస్తుంది. డేటా ఉంది, డేటా డ్రివెన్ డెసిషన్ మేకింగ్ ఉండాలి. దానికి మీరు ఫీల్డ్కి వెళ్ళాలి. అదర్వైజ్ మనం ఇక్కడ కూర్చుంటే కరెక్ట్గా రాదు. మీ హాస్టల్స్కి వెళ్ళాలి, హాస్పిటల్స్కి వెళ్ళాలి, లేకుంటే ఫీల్డ్కి వెళ్ళాలి, అగ్రికల్చర్ ఉంటే అగ్రికల్చర్కి వెళ్ళాలి. అది కూడా మనం ఒక ఇది పెట్టుకుందాం, ఎస్ఓపి పెట్టుకొని just like KPIs field visits కూడా పెట్టేసేయండి.
ఆఫీస్లో వన్ ఆఫ్ the
అవి కూడా పెట్టండి. అన్ని.